ఇది N H sixty five Mumbai highway. ఈ ముంబై హైవే నుంచి జస్ట్ మనకు ఒక టూ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఏంటంటే ఒక వెంచర్ ఉంటుంది. వెంచర్లో మనకి ఏంటంటే వన్ ఫిఫ్టీ స్క్వేర్ ప్లాట్ ఉంది. ఈ ముంబై హైవే నుంచి సబ్ రోడ్ వెళ్ళాలి ఈ రకంగా. ఇది ఏదైతే కనిపిస్తుందో ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్కి మనకి ఏంటంటే వెంచర్ ఉంటుంది. ఆ వెంచర్కి ఏంటంటే మనకు ప్లాట్ ఉంటుంది. పక్కన ఏంటంటే మన చుట్టుపక్కల మొత్తం కాలనీస్ ఉన్నాయి, పక్కన విలేజెస్ ఉన్నాయి. జహీరాబాద్ మున్సిపాలిటీ వస్తుంది, మన డిస్ట్రిక్ట్ సంగారెడ్డి వస్తుంది, మనకు జహీరాబాద్ మున్సిపాలిటీలో వస్తుంది మనకు. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్. ఇది ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్కి మనకి ఏంటంటే మనకు ఈ వెంచర్ ఉంటుంది. ఈ వెంచర్లో మనకి ఏంటంటే డిటీసీపీ అప్రూవల్ లేఅవుట్ ఉంది. ఇది డిటీసీపీ అప్రూవల్ లేఅవుట్లో మనకి ఏంటంటే one fifty square yard plot ఉంది. టెన్ థౌసండ్ పర్ స్క్వేర్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. మనకు ఫిఫ్టీన్ ల్యాక్స్ లంసమ్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. ఇందులో ఒక ఫోర్ ఫైవ్ హౌసెస్ అయితే రీసెంట్గా కంప్లీట్ చేయడం జరిగింది. అందులో రీసెంట్ రెసిడెన్స్ పరంగా ఉంటున్నారు, ఆల్రెడీ లివింగ్ పర్పస్ కూడా ఉంటున్నారు. పక్కన ఏదైతే కనిపిస్తుందో ఇది హౌస్ ఉంది. ఈ హౌస్ పక్కనే మనకు ప్లాట్ ఉంటుంది. మనకు టూ రోడ్స్ ఉంటాయి. మనకు సౌత్ అండ్ వెస్ట్ ఫేజ్ ఉంటుంది. మనకు సౌత్ అండ్ వెస్ట్ ఫేజ్. కొన్ని ఏంటంటే ఆ హౌస్ అండర్ కన్స్ట్రక్షన్లో కూడా ఇంకా జరుగుతూనే ఉన్నాయి కొన్ని హౌసెస్. ఈ కంప్లీట్ అయిన హౌసెస్ ఉన్నాయి. ఇవి మనకు లివింగ్ పర్పస్ కూడా ఉండొచ్చు. ఆ ఇల్లు కడితే మనకు రెంటల్ పర్పస్ కూడా మంచిగా వెళ్తుంది. ఇది వన్ ఫిఫ్టీ స్క్వేర్ ప్లాట్ ఉంటుంది. ఇది మనకు ఏదైతే కనిపిస్తుందో సౌత్ ఫేజ్, ఇది మనకు వెస్ట్ ఫేజ్. రెండు రోజుల ప్లాట్ ఉంది. మనకు టెన్ థౌసండ్ పర్ స్క్వేర్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. పదిహేను లక్షలు చెప్తున్నారు లంసంగా. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. అర్జెంట్ సేల్కున్న ప్రాపర్టీ ఇది. ఇంకోటి ఏంటంటే డిటీసీపీ అప్రూవల్ లేఅవుట్ ఉంది కాబట్టి లోన్ వెళ్తే లోన్ కూడా అవుతుంది. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, మనకు మంచి వాస్తుకు ఉంటుంది. ఇది టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్క్వేర్ డైరెక్ట్ ఫార్మర్. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే మాకు కాల్ చేయండి. డీటెయిల్స్ మొత్తం చూపిస్తాను. జహీరాబాద్ మున్సిపాలిటీ, జహీరాబాద్ మండలం వస్తుంది. దీనికి లోన్ పర్పస్ కూడా వెళ్ళొచ్చు మనకు. ఈ వెంచర్లో సెవెంటీ నెంబర్ ప్లాట్ ఉంటుంది. సెవెంటీ నెంబర్ ప్లాట్, రెండు రోడ్లు. ఏది అనిపిస్తుందో ఇది మనకి వెస్ట్ ఫేజ్ రోడ్డు, అది సౌత్ ఫేజ్ రోడ్. పక్కనే హౌస్ కన్స్ట్రక్షన్ అయి ఉంది. హౌస్కి ఆనుకొని ప్లాట్ ఉంటుంది. ఇమీడియట్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. ఆల్ పర్మిషన్స్ ఓకే ఉన్నాయి. లోన్ కూడా వెళ్ళిపోవచ్చు. లోన్ కూడా అవుతుంది. ఫిఫ్టీన్ లాక్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. అర్జెంట్ సేల్ ఉన్న ప్రాపర్టీ. ప్రాపర్టీ అంతా క్లియర్గా ఉంది. బిట్ కూడా స్క్వేర్గా ఉంటుంది మొత్తం. ఇన్వెస్ట్మెంట్ కోసం పెట్టాల్సిన పెట్టొచ్చు. మనకు ఏదైతే జహీరాబాద్ నుంచి మనకు బీదర్ వెళ్ళే రోడ్ ఉందో ఆ రోడ్కి మనకు వెంచర్ ఉంటుంది. వెంచర్కి ప్లస్ సెకండ్ సెమీ.